యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీరు అందరు బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరు దీవించబడాలి. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. రేపు ఆదివారం మీరు రండి, కుటుంబంతో రండి. దేవుడు మంచి మాట మీతో మాట్లాడబోతున్నాడు. ఎవరు మిస్ అవ్వద్దు. కుటుంబాలు కుటుంబాలుగా రండి. దేవుని యొక్క శక్తిని పేరు పెట్టి పిలిచి ప్రభు మీతో మాట్లాడతారు. ప్రవచనాలు, వాగ్దానాలు, అద్భుతాలు, స్వస్థతలు, గొప్ప గొప్ప కార్యాలు జరుగుతున్నాయి. రేపు ఆదివారం మిస్ అవ్వద్దు. కుటుంబాలుగా రండి, దేవుని కార్యాలు మీరు చూస్తారు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రభుయిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 20వ వచనం. నేను నీకు తోడయుందును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. నేను నీకు తోడయుందును. I will be with you. దేవుడు మీతో ఉన్నాడు ఎల్లప్పుడూ కూడా. ఆయన ఉన్నాడు కనుక నీ వ్యాపారంలో అభివృద్ధి చూస్తున్నావు, నీ పిల్లల్లో మేలు చూస్తున్నావు, నీ భర్త దీవించబడతాం, మీ చేతి పనులు ఆశీర్వదించబడతాం. ఇవన్నీ కూడా ఎలా జరుగుతున్నాయి అంటే ఆయన నీకు తోడై ఉన్నాడు. మోషేకు తోడుకున్న దేవుడు యెహోషువకు తోడుకున్నాడు. యెహోషువకు తోడుకున్న దేవుడు నీకు నాకు తోడుకున్నాడు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కంగారు పడుతున్నావా? భయమా, ఆందోళన, ఒత్తిడ, టెన్షనా, రేపేం జరుగుతుందని భయం? భయపడొద్దు. ప్రభువు నీకు తోడై ఉన్నాడు. ఎర్ర సముద్రం ఎదురొచ్చిందా? రెండు పాయలు చేయబోతున్నాడు. యొర్దాను వెనకకు మళ్ళబోతుంది. నీ జీవితంలో కష్టాలు, నిందలు, అవమానాలు, శోధనలు రెండు పాయలు చేసి ఆరిన నేల మీద దేవుడు నిన్ను తీసుకుని వెళ్ళబోతున్నాడు. వారందరితో, ఇశ్రాయేలు ప్రజలతో తోడుగా ఉండి వారిని ముందుకు నడిపించిన దేవుడు నిన్ను కూడా నడిపించబోతున్నాడు. ఎలాంటి సమస్య అయినా, కష్టమైన, ఇబ్బంది అయినా భయపడద్దు, ధైర్యంగా ఉండండి. ఘనుడు నీతో ఉన్నాడు. బంధువులు విడిచిపెట్టారేమో, స్నేహితులు విడిచిపెట్టారేమో, నీ రక్త సంబంధులు ముఖం చాటేశారేమో, భయపడద్దు. ప్రభు నీకు సహాయం చేయడానికి అన్ని వేళలా always he will be with you. ప్రతి సమయంలో కూడా నీతో ఉంటాడు. నువ్వు ఉద్యోగానికి వెళ్ళే చోట, వ్యాపారానికి వెళ్ళే చోట, నీ ప్రయాణాల్లో, రాకపోకల్లో, అన్ని చోట్ల కూడా ప్రభు నీకు తోడై ఉంటాడు. నీకు ఇంకా ఆశీర్వదించబడబోతున్నావు, ఇంకా దీవించబడబోతున్నావు. విదేశాల్లో ఉన్నారు ఎంతో మంది వాగ్దానం వింటున్నారు. ఎక్కడెక్కడో మీ ప్రార్థనలు చేసుకుని దేవుడికి మొరపెట్టుకుంటున్నారు. ప్రభు మీకు తోడై ఉన్నాడు. ఆయన మీకు సహాయం చేయబోతున్నాడు. మునుపెన్నడు చూడని గొప్ప కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు మీ పట్ల చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుని నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు, ప్రతి ఒక్కరిని దీవించారు. నేను మీకు తోడై ఉన్నానన్న ప్రభు, అవును, మీరు తోడుగా లేకపోతే మేము నడవలేం, బ్రతకలేం, జీవించలేం ప్రభు. మీరు తోడై ఉన్నారు తండ్రి. హాస్పిటల్ మీద, మంచాల మీద బలహీనులుగా ఉన్నవారు యేసు నామములో స్వస్థత కలుగును గాక. అద్భుతాలు జరిగించండి, కృప కలుగును గాకనైనా ఒక్కొక్కరిని దీవించి మడుగుచున్నాను. బ్రదర్ కృష్ణ ప్రభు ఇప్పుడే దర్శిస్తున్నాడు. కృష్ణ, నీకున్న ప్రతి బలహీనత నుంచి నీకు విడుదల కలుగుతున్న యేసు నామములో. చచ్చువతి ప్రభు నిన్ను ఇప్పుడే స్వస్థపరుస్తున్నాడు.
గొప్ప విడుదల యేసు నామములో పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతున్నాడు. సహోదరి మణి, ప్రభు ఇప్పుడు నిన్ను దర్శిస్తున్నాడు. చాలా కష్టాల్లో ఉన్నావు, ప్రభు నిన్ను విడిపిస్తున్నాడు సహోదరి. దేవుని బలమైన కార్యాలు యేసు నామములో చూడబోతున్న శ్రీనివాస్, ప్రభు ఇప్పుడు దర్శిస్తున్నాడు. నీకు నా సోరియాసిస్ వ్యాధి నుంచి నీకు విడుదల కలుగుతున్న యేసు నామములో. ఒక్కొక్కరి బంధకాలు తెగిపోవును గాక. ఈ ఉదయకాల సమయంలో అందరినీ దీవించమని, ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ప్రభు మీకు తోడై ఉన్నాడు. భయపడద్దు, ధైర్యంగా ఉండండి, ముందుకు వెళ్ళండి. దేవుడు మీకు సహాయం చేస్తారు. రేపు ఆదివారం మర్చిపోవద్దు, కుటుంబంగా రండి, దేవుని కార్యాలు చూస్తారు. God bless you.